సందరికి రామ్ రామ్. మెస్రం పరివార్, పటేల్, కటోడా, మహారాజ్, దేవార్, పర్దాన్, సందరి మల్ల నావే రామ్ రామ్. అదేవిధంగా సభాధ్యక్షులు మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారికి, సోదరుడు ఎంపీ బాబురావు అన్న గారికి, మాజీ ఎంపీ అన్న నగేష్ అన్న గారికి, collector and P O, D F O and Z P T C, అదేవిధంగా సుగుణ మన ఆ, శ్యామ్ ఎంపీపీ, జెడ్పీటీసీ సరస్వతి బాయ్, అందరు వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, మెస్రం పరివార్కు, తొమ్మిది ఎనిమిది తెగలు, ఇక్కడ తొమ్మిది తెగల నాయకులకు అందరికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా రామ్ రామ్. పొద్దున్న నుంచి పత్రికా మీడియా సోదరులు ఇక్కడ కూర్చొని ఆదివాసుల యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలను బయటి ప్రపంచానికి ఈసారి జాతర యొక్క వైభవాన్ని మరోసారి నిరూపించడం కోసం, చూపించడం కోసం తిండి లేకుండా ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి ఉద్యమాభివందనాలు, నమస్కారాలు, ధన్యవాదాలు. ఆదిలాబాద్ యొక్క మరి మంచితనాన్ని మళ్ళీ మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కూడా నాగోబా జాతర గురించి పదే పదే పత్రికలలో కానీ టీవీల ద్వారా కానీ చూపించడం కోసం మరి మొస్- మెస్రం పరివార్తో ఎప్పుడు అనుబంధంగా ఉంటూ ఆ యొక్క పవిత్రతను సమాజానికి చూపించేటువంటి ప్రయత్నంలో మీరు మరి సక్సెస్ అయినందుకు, మన జాతుల యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని బయట ప్రపంచాలకు చాటుతున్నందుకు ముఖ్యంగా మీ అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా బందోబస్తుకు వచ్చినటువంటి పోలీస్ అధికారులకు అందరికీ పేరు పేరున, మరి చిన్నారులు కూడా సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి ఆచారాలను డ్యాన్సుల రూపంలో ఆహ్లాదపరుస్తూ భవిష్యత్ తరాలకు ఆ డ్యాన్స్ లో ఉన్న గొప్పతనం, డ్యాన్స్ వెనుక ఉన్నటువంటి చరిత్రను కూడా ప్రదర్శిస్తున్నందుకు చిన్నారులను కూడా బ్లెస్సింగ్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇందాక సోదరులందరూ, ప్రతి ఒక్కరు కూడా, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ జిల్లా యొక్క, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా యొక్క అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉన్నారు. దానిలో భాగమే ఎన్నికల కంటే ముందు లేదా రెండు సంవత్సరాల క్రితం ఆయన ఇచ్చిన మాట ప్రకారం మరి గెలిచిన తర్వాత మొదట సీఎం పర్యటన ఆదిలాబాద్ జిల్లా నాగోబా జాతర ఇక్కడ నుంచి మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించే కాడ నుంచి మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం అంటే నాకు కూడా అభిమానం, ప్రేమ, బాధ కూడా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా మరి అక్క అయితే అందరితో పరిచయం ఉన్న వ్యక్తి, ఉద్యమాలలో పనిచేసిన వ్యక్తి, ప్రజలతో కలిసిపోగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటు మరి మాట్లాడలేనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారని నన్ను కూడా ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా వేసినందుకు కూడా నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా పక్క పక్క జిల్లాలలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గా తీసుకునే అవకాశం ఉంది.
ఓ అన్నా,
కానీ ఇంత దూరం రావడం, ప్రయాణాలు కష్టమైనా కానీ కష్టం ఎక్కడ ఉంటుందో అక్కడ, మరి సమస్యలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్తేనే, మనలాంటి వాళ్ళమే అక్కడికి వెళ్ళలేనప్పుడు ఇంకెవరు వచ్చి పనిచేస్తారని నేను కూడా నిశ్చయించుకొని ఈ వెనుకబడ్డ జిల్లా అక్షరంలో అగ్రభాగాన ఉన్నారు, మరి కల్మషం లేనటువంటి జాతులు ఉన్నటువంటి ప్రాంతం, పోరాటాల వారసత్వం ఉన్నటువంటి ప్రాంతం, చారిత్రక స్థలాలు, కట్టడాలు, అదేవిధంగా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రావడం నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
ఓ అన్నా, పక్కకు జరగన్నా.
అదే కాకుండా మొదటిసారి మంత్రి హోదాలో ఈ యొక్క దర్బార్లో పాల్గొనేటువంటి గొప్ప అవకాశం కూడా నాకు కల్పించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ దర్బార్ రావడానికి కారణమైనటువంటి మహనీయుల యొక్క ఫోటోలు ఖచ్చితంగా ఉండాలి. అక్కడ మా ఎవరి లేకున్నా మంచిదే, అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధులు, ఇవాళ ఎంపీలు ఉండొచ్చు, మంత్రులు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, బట్ ఈ ప్రజా దర్బార్కు కారణమైనటువంటి వ్యక్తులు మహనీయులు, పోరాట యోధుడు కొమరం భీం. ఆయన పోరాటాన్ని పరిశీలించడానికి వచ్చి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి మరి ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కార వేదికలు ఉండాలి, గుట్టల నుంచి పుట్టల నుంచి అందరం కలుసుకునే డే మరి జాతర సందర్భంగానే మరి హెమండార్ఫ్ గారు గవర్నమెంట్ కు సూచించడంతో అప్పుడు ఆనాటి ప్రభుత్వము నిర్వహించింది నిజాం ప్రభుత్వము, తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు, ఇప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థలో స్వతంత్రం వచ్చిన తర్వాత మనం నిర్వహించుకుంటున్నాం. కానీ దానికి కారణమైనటువంటి పూర్వాన్ని కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిన నేను ఖచ్చితంగా శిలాఫలకం మీద ఈ దర్బార్ యొక్క గొప్పతనం ఏంటిది, ఎందుకు ఈ దర్బార్ పెట్టుకుంటున్నాము, ఎవరి కోసం పెట్టుకుంటున్నాం అనేది కూడా ఖచ్చితంగా శిలాఫలకం మీద ఉండాలి. అది నా ఫండ్ నుంచి తప్పకుండా అలాట్ చేస్తాను కూడా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే రాను రాను చరిత్ర వక్రీకరించబడుతుంది. చరిత్ర చరిత్రగానే ఉంటది. గత భవిష్యత్తును మార్చగలుగుతాం, ఫ్యూచర్ను మార్చుకోగలుగుతాం, కానీ చరిత్రను మార్చలేము. కానీ కొంతమంది కావాలని కూడా వక్రీకరణ చేసుకుంటారు. వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకి తెలిసిందే గొప్ప అని. కాబట్టి శిలాఫలకం మీద ఖచ్చితంగా వాస్తవ రూపాన్ని మనం అక్కడ పెడితే ఇట్లాంటి చిన్నారులు కూడా ముందు తరాల వాళ్ళకు అందిస్తారు. ఈ యొక్క సాంప్రదాయం, ఈ యొక్క గొప్ప ఆచారము భవిష్యత్ తరాలకు అందించడం వల్ల మైతం అనేది నా యొక్క భావన. అదే కాకుండా ఈరోజు చాలా మంది సోదరులు మరి ఆదివాసీల సమస్యలు మాట్లాడుతూ దర్బార్కు వస్తున్నారు, అప్లికేషన్ తీసుకుంటున్నారు, అవి అక్కడే ఉంటున్నాయి అని అంటున్నారు. కాబట్టి మరి కలెక్టర్స్ అందరికి కూడా మేము వెంటనే ఆదేశం కూడా చేయడం జరుగుతుంది. ఎవరెవరు ఏమేమి రిప్రజెంటేషన్స్ ఇచ్చిరో వాటికి ఖచ్చితంగా ఆయా శాఖల వారీగా ఆయా గ్రామాల వారికి రిప్లై కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటది. పరిష్కరించేటి పరిష్కరించని కూడా ఏ కారణం రీత్యా మనం పరిష్కరించలేకపోయినాము అనేది కూడా వాళ్ళకి తెలియజేస్తే వారు ఇంకొక మార్గంలో అయినా ముందుకు వస్తారు. కాబట్టి తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నాము. ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధిలో వేగవంతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇందాక అన్నలందరూ చెప్పిర్రు, రోడ్లు లేవు, మంచినీరు వ్యవస్థ ప్రాబ్లం ఉంది, కరెంటు లేని గ్రామాలు ఉన్నాయి, అడుగు తీసి అడుగు అడవిలో బయట పెడితే అక్కడి నుంచి ఇబ్బందులు వస్తా ఉన్నాయి, భూములకు ఇంకా పట్టాలు రాలేదు, నిరుద్యోగ సమస్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. నిరుద్యోగ సమస్యను చాలా వరకు పరిష్కరించింది ఏదైనా ఉంది అంటే అది జీవో నెంబర్ త్రీ ద్వారా పరిష్కరించబడింది ఒకప్పుడు. కానీ గత కొంతకాలంగా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, చదువుకున్న వాళ్ళు ఎటువైపు వెళ్ళాలో దారి తెలియక మరి తల్లిదండ్రుల మీద భారం అయిపోతున్న పరిస్థితులలో స్కిల్ డెవలప్మెంట్ అనే దాంతో పాటు ఐటీడీఏలను కూడా బలోపేతం చేసి ఐటీడీఏలలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా గ్రామాలు నిరంతరం పర్యటించి వాళ్ళకు ఒక మోటివేషన్ కూడా ప్రజలకు, యువతకు మోటివేషన్ ఇస్తూ వీలైనంత వరకు ఎక్కడికక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా మన పిల్లలు సెలెక్ట్ అయ్యే విధంగా మనం చొరవ చూపించాలి. ఎందుకంటే ట్రైనింగ్స్ ఇవ్వాలి వాళ్ళకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ అందజేయాలి. వాళ్ళు ఓన్ గా కొనుక్కునేటువంటి పరిస్థితి ఉండదు. లేదా ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాలో లేకుంటే హైదరాబాద్ పోయో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి వాటి కోసం కూడా ఒక ప్రణాళిక చేయాలని నేను పిఓ గారిని అదే విధంగా మన కలెక్టర్లను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇందాకనే మరి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఈ ఉమ్మడి జిల్లాలో పోరాట వారసత్వం ఉన్న ప్రదేశాలు కానీ, టూరిస్ట్ ప్లేసెస్ కానీ, మరి సహజ సంపద ఉన్నటువంటి ప్రాంతాలు కానీ అక్కడ ఖచ్చితంగా ఒక టూరిజాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు మార్లవాయి ఉంది, ఆ యొక్క గొప్పతనాన్ని బయటికి తీయాలి. జోడగాడి ఉంది, ఆ యొక్క చరిత్రను కూడా ఇంకా మరింత విస్తరింపజేసి ఆ చుట్టుపక్కల యువతకు ఉపాధి కల్పించే విధమైనటువంటి స్వయం ఉపాధి కేంద్రాలను కూడా మనము నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేస్తే వాటి కోసం కూడా ఫండ్స్ ఇస్తామని కలెక్టర్ గారికి ఇందాకనే చెప్పిన అందరు కలెక్టర్లకు కూడా మరి రోజు ఫోన్ చేస్తా ఉన్నా, ఇదే సభా వేదిక కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎక్కడెక్కడ మనం యువతకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు, చారిత్రాత్మక ప్రాంతాలు, సహజ వనరుల ప్రాంతాలు, పోరాట వారసత్వం ఉన్న ప్రాంతాలను సెలక్షన్ చేసి అక్కడ ఎలాంటి నిధులైతే ఆ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని కాపాడుతాం, సేమ్ టైంలో ఉపాధి కూడా కల్పించడానికి ఏం చేస్తే ఎక్కడెక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేస్తే తప్పకుండా రాజకీయాలు మరి ఇతరత్ర అవక అవసరం లేదు. కేవలం ఆదిలాబాద్ జిల్లాకు అభివృద్ధే లక్ష్యంగా పనిచేయాలన్నటువంటి దృక్పథంతో అందరు ప్రజాప్రతినిధులు నేను వచ్చిన ప్రతి సందర్భంలో ఏ మీటింగ్ ఉన్నా కూడా ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఇతర ప్రజాప్రతినిధులకు కానీ పిలుస్తున్నాము. నిధుల విషయంలో కావచ్చు, లేదా మన సీఎం గారు వచ్చినప్పుడు కూడా మరి వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ జిల్లా యొక్క ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దామని అందరు ప్రజాప్రతినిధులకు పిలుపునిస్తా ఉన్నాం. అధికారులు ముఖ్యంగా నేను వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, పనిష్మెంట్ ఉన్నటువంటి అధికారులను అడవులలో వేస్తున్నారు, కానీ మానవత్వం ఉన్నటువంటి అధికారులు ఈ ప్రాంతాలకు అవసరము. పనిష్మెంట్ శిక్ష కోసం ఈ ప్రాంతానికి వేస్తే వాళ్ళు వచ్చి మన జనాన్ని శిక్షిస్తా ఉన్నారు, అవునా కాదా? వాళ్ళకు పనిష్మెంట్ ఎక్కడ, పనిష్మెంట్ ఉండేటోళ్ళకి ఎక్కడ ఇవ్వాలి? బాగా పని ఒత్తిడి ఉండి బాగా రోజు ఆ ఇబ్బంది పెట్టి ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ ఉండే కాడ ఇవ్వాలి. పాపం మనోళ్ళు ఎప్పుడు బయటికే రారు. ఇలాంటి ప్రాంతాలలో వస్తే ఇంకా వాళ్ళే మనకు పనిష్మెంట్ ఇస్తారు. కానీ వీళ్ళు కాదు పాపం, వీళ్ళని అనుకునేది వాళ్ళు మానవత్వంతో పనిచేస్తున్నారు, గుడ్ గుడ్ ఆఫీసర్స్ గా వాళ్ళ మంచితనంతో పనిచేస్తున్నారు. కొంతమంది ఇందాక ఒకరి గురించి చెప్పారు సార్, అక్కడ రిమూవల్ అయితే అక్కడ ఏదో పనిష్మెంట్ అయితే ఇక్కడ తీసుకొచ్చేసి వాళ్ళు మనకు పనిచేస్తారు అట్లాంటి వాళ్ళు. కాబట్టి ఒక లక్ష్యం ఉండాలి అధికారులకు కూడా. ఇవాళ హెమండార్ఫ్ గారిని మేము తలుస్తున్నాం, కొలుస్తున్నాం, పూజిస్తున్నాం అంటే ఆయన ఎక్కడో దేశంలో పుట్టి ఒక మానవ శాస్త్రవేత్తగా, పరిణామ శాస్త్రవేత్తగా, పిహెచ్డి స్కాలర్ గా వచ్చి ఈ పరిస్థితులన్నీ స్టడీ చేసి ఈ ప్రాంత ప్రజల కోసమే బతికి ఈ ప్రాంత ప్రజల కోసమే చనిపోయి పుట్టిన కొడుకు కూడా లచ్చు పటేల్ అనే పేరు పెట్టుకున్నాడు అంటే ఎంత గొప్పవాడు, అవునా కాదా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కానీ, ఈ జిల్లాలలో పనిచేసే ఆఫీసర్స్ కానీ, మనం పుట్టుకకు గిట్టుకకు మధ్య ఏది రాదు. నేను మొదటి నుంచి అదే చెప్తున్నా. పేరు మనము పోయిన తర్వాత.
కూడా మన పేరు ఈ ప్రజలు గుర్తు పెట్టుకుంటారంటే మనం చేసే సేవలు. మనకు ఒక స్పష్టమైన ఉదాహరణ ఇప్పుడే మేము జోహార్లు అర్పించినటువంటి కొమరం భీమ్ గారు కావచ్చు, లేదా హెమన్ డార్ఫ్ గారు కావచ్చు. మీరు ఉద్యోగులుగా చూస్తే హెమన్ డార్ఫ్ ను వారి యొక్క కుటుంబాలను ఆదర్శంగా తీసుకుంటే ఈ యొక్క వెనుకబడ్డటువంటి ఆదివాసీ సమాజం మరి అగ్రభాగాన అభివృద్ధిలో ముందుకెళ్ళగలుగుతుంది. కాబట్టి చిత్తశుద్ధితోటి, మానవత్వంతో మంచి మనసు పెట్టి కష్టాన్ని ఇష్టంగా ఎంచుకొని పని చేయండి. తప్పకుండా మా జాతులు, వెనుకబడ్డ ప్రజలు అధికారులకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న వాళ్ళు చెప్పినవన్నీ చాలా విషయాలు, మరి భూముల పట్టాలకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, రోడ్డు రవాణా సౌకర్యానికి సంబంధించి కానీ అన్నింటినీ వేగవంతం చేసి అభివృద్ధిలోకి అగ్రభాగంలోకి ఉండే విధంగా నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గానే కాదు, ఈ ప్రాంత బిడ్డల కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతం కూడా నా ప్రాంతం, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా అడవి ప్రాంతమే, మరి ఉద్యమాలలో పనిచేసింది కూడా ఇట్లాంటి ప్రాంతమే, ఇదే ప్రాంతాలు. కాబట్టి మరి ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఈ సమస్యలు ఉండడం అనేది ఇంకా ఉపేక్షించరానటువంటి విషయము. ఒక దిక్కు మనం ప్రపంచమంతా హైటెక్ యుగం అంటాం, గ్లోబల్ యుగం అంటాం, రకరకాల సంస్కరణలు, గ్లోబలైజేషన్ ఇవన్నీ వస్తుంటే కనీసం ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇప్పటికీ రోడ్డు రవాణా సౌకర్యం లేక, కరెంటు సౌకర్యాలు లేక అవస్థలు పడేటువంటి పరిస్థితి మన బిడ్డలకు రాకూడదు అనే ఉద్దేశంతో అందరం అందరినీ కోరుతా ఉన్నా, పత్రికా మీడియా సోదరులు, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరిది ఒకే ఎజెండా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం. ఖచ్చితంగా నేను చిత్తశుద్ధితోటి ఉన్నా, అందరం కూడా చిత్తశుద్ధితో పనిచేద్దాం. అభివృద్ధి విషయాలలో నేను రాజకీయాల గురించి ఎప్పుడు ఎక్కడ కూడా ఎక్కువ మాట్లాడను. కేవలం ఎలక్షన్లప్పుడే రాజకీయం, తర్వాత అంతా సేవనే. కాబట్టి సేవ కోసం పనిచేద్దాం, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొద్దామని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మన వాళ్ళు చెప్పినటువంటి అన్ని అంశాలను మేము నోట్ చేసుకున్నాము. తప్పకుండా తొందరలోనే నాకు మేడారం జాతర ఉంది, జాతర అయిపోయిన వెంటనే అధికారులందరితో మళ్ళీ మీటింగ్ పెట్టుకొని డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి వాటి మీద నిధుల కేటాయింపు కానీ, సమస్యల పరిష్కారం కానీ, అదే విధంగా మరి యూత్ కు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్ ఇష్యూస్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ అవన్నింటినీ సరి చేసుకొని మరి అభివృద్ధి పదంలోకి వెళ్దామని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే పొద్దున్న నుంచి మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. నేను ఇప్పటికీ ఐదు సార్లు ఈ ప్రాంతంలో నాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వచ్చిన కాంచి ఐదారు సార్లు వచ్చిన నేను వస్తూనే ఉన్నా, వస్తూనే ఉంటా, మీ అందరికి తోడుగానే ఉంటా, మీ ఆడబిడ్డగానే పని చేస్తా, మీ ఇంటి బిడ్డగానే ఉంటా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఒకరు చనిపోయారంటే మరి వెంటనే ఆ అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి చంపేసిరంటే అమ్మాయిని ఎస్పీ గారితో మాట్లాడి, నిన్న ఒక కుటుంబం అనాథ పాలైనంటే కలెక్టర్ గారి దృష్టి. నాకు ఏదైనా మెసేజ్ ద్వారానో, ఫోన్ ద్వారానో, పేపర్ ద్వారానో చూస్తే నేను అందుబాటులో లేకున్నా మరి వెంటనే అధికారులకు వెళ్ళండి, అక్కడ సహాయం చేయండి, లేదా అట్లాంటి ఎవరైనా దుర్మార్గుడు ఉంటే వెంటనే పని చేయండి అని కూడా ఆదేశిస్తూనే ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా సహకరించి అభివృద్ధి పదంలోకి మన జిల్లాను అగ్ర భాగాన ఉంచడం కోసం కృషి చేయాలని, మాకందరికి కూడా మీ యొక్క తోడ్పాటు ఉండాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.